Hello, నమస్తే, welcome to Indepth. నేను సుధాత్రి. దేశ విదేశాల్లో జరిగే తాజా తాజా వార్తలు, విశేషాలను లోతుగా విశ్లేషించే Indepth కార్యక్రమానికి స్వాగతం. ఆకాశంలో ఎగురుతూ పోయే విమానాలను ఎవరైనా సరే ఆశ్చర్యంగా చూస్తుంటారు. అంత బరువున్న లోహ విహాంగం ఆకాశ వీధిలో అలా తేలుతుంటూ పోయే దృశ్యాన్ని ఎవరు మాత్రం చూడరు. కొందరికైతే వాటిని చూడగానే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు తెచ్చుకుంటారు. బాల్యంలో ఆకాశంలో తెల్ల గీతను గీస్తూ వెళ్తున్న విమానాలను చూసి తెగ సంబరపడిపోయే జ్ఞాపకాలను ఎవరూ మర్చిపోరు. అదే క్రమంలో ఆ విమానం లోపల ఏముంటాయి, ఎలా అది ఎగురుతుంది అన్న సందేహాలు కూడా వెంటాడేవి. ప్రస్తుతం ఫ్లైట్ జర్నీ సర్వసాధారణమైపోయింది. విమానాల గురించి అందరికీ ఎంతో కొంత అవగాహన వచ్చేసింది. కాకపోతే చాలా మందికి అనేక రకాలైన సందేహాలు, అనుమానాలు వస్తుంటాయి. నిజానికి విమానాలకు సంబంధించి మనకు తెలిసిన విషయాలు చాలా తక్కువ. వాటిలో విమానయాన సంస్థలు మనకు తెలియకుండా ఉంచే secrets కూడా ఉంటాయి. మీకు తెలుసా, ఈ భూమి చుట్టూ ఉన్న దేశాలపై ఎప్పుడూ 1,00,000కు తక్కువ కాకుండా విమానాలు గాల్లో ఉంటాయి. ఎన్ని దిగుతుంటాయో అన్నీ ఎగురుతుంటాయి. విమానాలు నిరంతరం ఎగురుతూ ఉండాలని సంస్థలు కోరుకుంటాయి. అవి నేలపై దిగిన వెంటనే నష్టానికి సంబంధించిన మీటర్ తిరగడం ఆరంభమవుతుందట. అందుకే వాటిని ఎంత వీలైతే అంత వేగంగా మళ్లీ మళ్లీ గాలిలోకి పంపించడం చేస్తుంటారు. వాటికి పగలు రాత్రి తేడాలుండవు. చీకట్లో టేకాఫ్ అయిన విమానం ఓ ఎత్తుకు చేరుకునేసరికి సూర్యకిరణాలు పలకరిస్తుంటాయి. పగటిపూట గాల్లోకి లేచిన విమానం మరి కాసేపట్లోనే చిమ్మ చీకట్లోకి వెళ్ళిపోతుంటుంది. ఇవే కాదు, మరెన్నో విచిత్రాలు, వింతలు విమానాల్లోనే జరుగుతుంటాయి. అలాంటి కొన్ని విషయాలను ఈ రోజు Indepth లో చూసే ప్రయత్నం చేద్దాం. అంతర్జాతీయ విమానాలు సుమారు 10 కిలోమీటర్ల ఎత్తులో ప్రయాణిస్తుంటాయి. వీటిని ATC అనే విభాగం ట్రాఫిక్ స్టేషన్ పనులను నిర్వహిస్తుంటారు. వారు డిసైడ్ చేసిన ఎత్తులో విమానాలు ప్రయాణించాల్సి ఉంటుంది. అలా చేయడం ద్వారా విమానాలు ఒకదాన్నొకటి ఢీ కొట్టకుండా ఉంటాయి. ఎక్కడో దేశంలో టిఫిన్ చేసి మరెక్కడో దేశంలో లంచ్ చేసే భాగ్యవంతులకు విమాన ప్రయాణం సర్వసాధారణంగా ఉంటుంది. ఆ క్రమంలో ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ లో ఫ్రీగా దొరికే మందును పీకల్లోతుగా తాగేసి న్యూసెన్స్ క్రియేట్ చేసేవారు ఉంటారు. బయట ఎక్కడో తాగాల్సిన సిగరెట్ ను విమానం రెస్ట్ రూమ్ లో తాగడం, విమానం రెస్ట్ రూమ్ లో చేయాల్సిన మూత్ర విసర్జన తోటి ప్రయాణికులపై చేసేవారు ఉంటారు. ఓవర్ టైం చేసి విమానాన్ని నడిపే పైలట్లు కట్టగట్టుకుని తమ సీట్లలోనే గుర్రు పెట్టి నిద్రపోయిన సందర్భాలు ఉన్నాయి. ప్రయాణికులే కాదు, విమానయాన సంస్థల కితకితలు కూడా తక్కువేం కాదు. మొన్నటికి మొన్న విమానంలో పాము ప్రత్యక్షమవడంతో జనం బిత్తరపోయారు. విమానంలో ప్రయాణికుడికి అందించిన ఆహారంలో బతికి ఉన్న ఎలుక కనిపించడంతో విమానాన్ని అత్యవసరంగా ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. ఈ ఘటన స్కాండినేవియన్ ఎయిర్లైన్స్ కు చెందిన విమానంలో చోటు చేసుకుంది. టేకాఫ్ అయిన కాసేపటికి ప్రయాణికులకు ఆహారం అందించగా ప్రయాణికుల్లో ఒకరి ఆహారంలో ఎలుక కనిపించింది.
పైగా అది బతికే ఉంది. అది బయటకు దూకడంతో విమానంలో గందరగోళ వాతావరణం ఏర్పడింది. సిబ్బంది వెంటనే విషయాన్ని పైలట్ కు సమాచారం అందించారు. దాంతో అప్రమత్తమైన పైలట్ విమానాన్ని డెన్మార్క్ కు మళ్లించారు. కోపెన్ హాగన్ లో అత్యవసర ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. కొన్నిసార్లు కొందరు ప్రయాణికులను ఎక్కించుకోకుండానే విమానాలు వెళ్లిపోతుంటాయి. అదేంటయ్యా అంటే ప్రతికూల వాతావరణ పరిస్థితులు, ఆపై అధిక బరువే కారణమని చెప్తుంటారు. ఈ ఘటన స్పెయిన్ లో చోటు చేసుకుంది. ప్రతికూల వాతావరణం, విమానంలో అధిక బరువు కారణంగా టేక్ ఆఫ్ కష్టంగా మారుతుంది. పైగా రన్వే పొడవు కూడా తక్కువగా ఉండడం వల్ల ప్రయాణికులకు చెప్పినా అర్థం చేసుకోరు కాబట్టి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారట. ఆ ఘటనపై దర్యాప్తు జరుగుతుంది. కొందరికి విమానం ఎగురుతున్న సమయంలో విచిత్రమైన డౌట్స్ వస్తుంటాయి. ఆకాశంలో ప్రతికూల వాతావరణం కారణంగా వీచే గాలులతో సర్వసాధారణంగా టర్బులెన్స్ ఎఫెక్ట్ ఉంటుంది. ఆ సమయంలో విమానం రెక్కలు వణికిపోతుంటాయి. విమానం కుదుపులకు లోనవుతుంటుంది. ఏం జరుగుతుందో అని జనం గుండెల్ని చేత పట్టుకుని కూర్చుంటారు. కొందరైతే తమ ఇష్టదైవాలను ప్రార్థించుకుంటారు. ఏమైనా జరిగితే అటు నుంచి అటు టపా కట్టేయాల్సి ఉంటుందని వారికి భయం. మరికొందరుంటారు, ల్యాండింగ్ సమయంలో విమానం టైర్లు పేలితే ఎలా, గాల్లో ఉండగానే ఇంధనం అయిపోతే ఎలా, విమానాన్ని ఎవరైనా హైజాక్ చేస్తే ఎలా అని అనుమానాలతో సతమతమవుతుంటారు. నిజానికి ఈ సమస్యలు రావని కాదు, కానీ ప్రపంచవ్యాప్తంగా నిరంతరం గాల్లో ఉండే లక్ష విమానాల్లో ఎప్పుడైనా ఏమైనా కావచ్చు. కానీ అంత సాధారణంగా ప్రమాదాలు కానీ ఘటనలు కానీ జరగవు. ఎక్కడో వేలాది విమానాల్లో ఒకటి అరా జరుగుతుంటాయని అనుకుంటే ఆ ఫీలింగ్ ఉండకపోవచ్చు. కానీ ప్రతి ప్రయాణికుడు ఎన్నిసార్లు ప్రయాణాలు చేసినా అసలు విమాన ప్రయాణం క్షేమమేనా, అనుకోని పరిస్థితుల్లో కిటికీ అద్దాలు పగిలిపోతే ఎలా లాంటి ప్రశ్నలను తరచూ వేసుకుంటూ ఉంటారు. ఏదో సందర్భంలో ప్రతి ఒక్కరికి ఇది అనుభవంలో ఉంటుంది. అయితే 101 ఫ్లయింగ్ secrets అనే ఓ ఇంగ్లీష్ పుస్తకంలో ఆ ప్రశ్నలకు సవివరమైన శాస్త్రీయమైన సమాధానాలు లభిస్తాయి. కొందరికి మాత్రం ఎవరికి రాని సందేహాలు వేధిస్తుంటాయి. Phone, washing machine, air conditioner, watch ఏది కొన్న వినియోగదారుడికి ఒక మాన్యువల్ ఉంటుంది. మరి ప్రాణాలను పణంగా పెట్టే విమాన ప్రయాణికుడికి మాత్రం ఎందుకు ఫ్లయింగ్ మాన్యువల్ ఇవ్వరు అని ప్రశ్నిస్తుంటారు. నిజానికి విమానం బయలుదేరే ముందు ఎయిర్ హోస్టెస్లు ఇలాంటి సందేహాలను నివృత్తి చేసేందుకు మోనో యాక్షన్ లో సైగలతో జాగ్రత్తలను వివరిస్తుంటారు. విమానం రెక్కల్లో ఇంధనం ఉంటుంది. అక్కడి ట్యాంకుల్లో తాము ప్రయాణించాల్సిన దూరానికి సరిపడా ప్రత్యేక ఏవియేషన్ పెట్రోల్ నింపుకుంటారు. విమానం ఓ 500 కిలోమీటర్లు వెళ్లాల్సి ఉంటే 600 కిలోమీటర్లకు సరిపడా ఇంధనాన్ని నింపుకుంటారు. ఒకవేళ వాతావరణం అనుకూలించకపోతే ఆ విమానం దిగాల్సిన చోటు కాకుండా సమీపంలోని మరో ఎయిర్పోర్ట్ కు వెళ్లాల్సి వస్తుంది. ఇలాంటి ఉపద్రవాలన్నీ ముందే ఊహించి అదనపు ఇంధనాన్ని నింపుతారు. అప్పుడు కూడా ఇబ్బంది అయితే మ్యాండటరీ ఫ్యూయల్ అని వేరుగా కూడా ఉంటుంది. అది ఆఖరి అరగంటకు సరిపోతుంది. అప్పట్లోగా ఎలాగోలా ఎమర్జెన్సీ ల్యాండింగ్ జరిగిపోతుంది కాబట్టి సమస్య ఉండదు. హైజాకింగ్ ప్రమాదం కారణంగా పదునైన లోహపు వస్తువులు, కత్తులు, నెయిల్ కట్టర్లు కూడా విమానంలో తీసుకెళ్లనీయరు. విమానం కిటికీలు పాలీకార్బోనేట్ తో తయారు చేస్తారు. ఓ బలమైన మనిషి పిడికిలతో బాదినా అది ఏమాత్రం పగలదు. అంతేకాదు, విమానం గాల్లో అంత వేగంగా వెళ్తున్నప్పుడు పడే ఒత్తిడిని, గాలి, వాన, ఎండలను తట్టుకునే శక్తి కిటికీకి అద్దాలకు ఉంటుంది. అద్దం 3 పొరలుగా తయారు చేస్తారు కాబట్టి భయపడాల్సిన పని లేదు.
30,000 అడుగుల ఎత్తులో ఎగురుతున్నప్పుడు హఠాత్తుగా ఆక్సిజన్ ఆగిపోతే ఆ విషయాన్ని సెన్సర్లు గుర్తిస్తాయి. వెంటనే సీటు పైనున్న ఆక్సిజన్ మాస్కులు తెరుచుకుంటాయి. వాటిని నోటికి అమర్చుకోగానే రసాయన చర్య జరిగిపోయి ఆక్సిజన్ సరఫరా మొదలవుతుంది. అలా 20 నుంచి 30 నిమిషాల పాటు ప్రాణవాయువు అందుతుంది. ఆలోపుగా విమానం 20,000 అడుగుల కిందకి విమానం రాగానే ఆక్సిజన్ సమస్య ఉండదు. ఇంజన్ నుంచి గాలిని తీసుకుని లోపలికి పంపిస్తారు. విమానానికి దాని సైజును బట్టి 3 నుంచి 23 టైర్లుంటాయి. ప్రతి టైరు అత్యంత నాణ్యమైన రబ్బర్తో తయారై ఉంటుంది. సాధారణంగా విమానాలు గంటకు 330 కిలోమీటర్ల వేగంతో ల్యాండ్ అవుతాయి. అంత ఒత్తిడిని తట్టుకుని విమానాన్ని రన్వే మీద బ్యాలెన్స్ గా నిలిపేది టైర్లే. ఆ వేగంలోనూ ఇవి ఏమాత్రం దెబ్బతినవు. ఒక విమానం ల్యాండ్ అయినప్పుడు ఆ రాపిడికి రన్వే పైన 700 గ్రాముల రబ్బరు అంటుకుపోతుంది. అక్కడ అందుకే నల్లటి చారలు పడతాయి. అందుకే విమానం 200 సార్లు ల్యాండ్ అయిన ప్రతిసారి టైర్లు మారుస్తుంటారు. మిగిలిన రవాణా సాధనాలతో పోలిస్తే విమానాలే సురక్షితం. ప్రమాదాలకు ఆస్కారం చాలా తక్కువ. ఒక అధ్యయనం ప్రకారం రోడ్డు మార్గంలో 140 ప్రయాణాలకు ఓ ప్రమాదం జరిగితే గగనతలంలో మాత్రం ప్రతి 5 లక్షల విమాన ప్రయాణాలకు ఒకసారి మాత్రమే ప్రమాదం పొంచి ఉంటుంది. ఆ మాటకొస్తే అపార్ట్మెంట్ లిఫ్ట్ కంటే విమానమే సురక్షితం అంటారు నిపుణులు. మరో అంశాన్ని చూసే ముందు చిన్న బ్రేక్ తీసుకుందాం. Don't go away, stay with us.